Tenth, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan టీంలో ఎవరెవరు ఉండబోతున్నారు అనేటువంటి చర్చ గత కొంతకాలంగా జరుగుతుంది. ఇప్పటికే శాఖలకు బాధ్యత వహిస్తున్నటువంటి అధికారుల్లో అనేక మార్పులు జరిగినాయి. ప్రధానంగా Pawan Kalyan చూస్తున్నటువంటి మూడు శాఖలకి సంబంధించి, ఒకవైపు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ, అలానే అటవీ పర్యావరణ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కీలకమైనటువంటి అపాయింట్మెంట్స్ పూర్తయ్యాయి. అయితే Pawan Kalyan పర్సనల్ స్టాఫ్ విషయంలో ఎవరు రాబోతున్నారు, వ్యక్తిగత కార్యదర్శులుగా ఎవరు ఉండబోతున్నారు అనేటువంటి చర్చ గత కొద్ది రోజులుగా జరుగుతుంది. ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణతేజని ప్రత్యేకంగా కేరళ కేడర్ నుంచి ఆంధ్రప్రదేశ్కి పిలిపించడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇదే క్రమంలో ఏపీ సర్కార్ కేంద్రానికి లేఖ కూడా రాసింది. అయితే కృష్ణతేజ ఇంకా అక్కడి నుంచి రిలీవ్ కాని పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన ఓఎస్డీగా బాధ్యతలు ఎవరు స్వీకరించబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలోనే కడపలో ఆర్డీఓగా పనిచేసిన మధుసూదన్ అనే యువ అధికారికి కొత్తగా Pawan Kalyan ఓఎస్డీగా బాధ్యతల్ని అప్పగించారు. మర్యాదపూర్వకంగా ఆయన Pawan Kalyan తో భేటీ కూడా చేశారు. అలానే తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, శాఖల సమన్వయానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా డిస్కషన్స్ జరిగినట్టుగా సమాచారం ఉంది. ఈయన యువ అధికారి మధుసూదన్ Pawan Kalyan ఓఎస్డీగా బాధ్యతలు తీసుకున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో ఆయన సేవలు అందించారు. అలానే కడపలో, ధర్మవరంలో ఆర్డీఓగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అంటే గ్రూప్ వన్ ఆఫీసర్ క్యాడర్ కింద మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఓఎస్డి అంటే ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా Pawan Kalyan కి సంబంధించి, అంటే డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి బాధ్యతల సమన్వయం కోసం ఆయన్ని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఒకవేళ కృష్ణతేజ ఐఏఎస్ కనుక రిలీవ్ అయ్యి ఏపీ సర్వీసెస్కి వస్తే ఆయనకి ఎలాంటి బాధ్యతలు ఇవ్వబోతున్నారు, అలానే శాఖల సమన్వయం విషయంలో, ఎందుకంటే మూడు కూడా పెద్ద శాఖలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ శాఖల పరిధి కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే గత రెండు మూడు రోజులుగా జరిగినటువంటి పరిణామాలు మనం చూస్తే ఎర్రచందనం కానీ, పొల్యూషన్ బోర్డు వ్యవహారాలు కానీ ఇవన్నీ కూడా పతాక శీర్షికలు ఎక్కేటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆఫీసుల్లో ఫైళ్లు మాయం అవ్వడం పైన Pawan Kalyan చాలా సీరియస్గా ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. విజయవాడ సమీపంలో పర్యావరణ శాఖకి సంబంధించి, అలానే గనుల శాఖకి సంబంధించి, అటవీ శాఖకి సంబంధించినటువంటి దస్త్రాలు భారీ ఎత్తున తగలబెట్టారనేటువంటి వార్త సంచలనంగా మారింది ఆంధ్రప్రదేశ్లో. ఇమీడియట్గా దీనికి సంబంధించి తన శాఖల్లో బాధ్యత నిర్వహిస్తున్నటువంటి అధికారులకి ఫైల్ సేఫ్టీ పైన రిపోర్ట్ సబ్మిట్ చేయాలని Pawan Kalyan ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే తగలబడినటువంటి పేపర్లలో కొన్ని పర్యాటక పర్యావరణ శాఖకి, పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ బయటపడ్డాయి. విశాఖలో ఎయిర్ పొల్యూషన్కి సంబంధించినటువంటి దస్త్రాలు, ప్రజెంటేషన్స్ కూడా అందులో ఉన్నాయి. సో Pawan Kalyan అంతర్గతంగా ఫైల్స్ సేఫ్టీ పైన ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారనేటువంటి అంశాలపైన ఫోకస్ పెట్టడంతో పాటు ఇమీడియట్గా తనకు నమ్మకస్తులైనటువంటి సిబ్బందిని నియమించుకునేటువంటి ప్రయత్నాల్లో నిమగ్నమైనట్టుగా సమాచారం ఉంటుంది. అదే క్రమంలో మధుసూదన్ అపాయింట్మెంట్ని గవర్నమెంట్ కన్ఫర్మ్ చేసినటువంటి నేపథ్యంలో మర్యాదపూర్వకంగా ఆయన డిప్యూటీ సీఎంతో భేటీ అయ్యారు. ఫైల్ సేఫ్టీ పైన ఫస్ట్ ఫోకస్ పెడతారు. అలానే వివిధ శాఖలకు సంబంధించి జరుగుతున్నటువంటి అంశాలపైన ఆయన పర్యవేక్షణ కూడా ఖచ్చితంగా ఉంటుంది. అదే సమయంలో కృష్ణతేజ ఐఏఎస్ రిలీవ్ అయితే కనుక ఆయన ఫుల్ టీమ్ని, అంటే కోర్ టీమ్ని Pawan Kalyan తయారు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అప్పటి వరకు ఓఎస్డి బాధ్యతల్ని చాలా స్పష్టంగా మధుసూదన్కి అప్పగించే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.